హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఇవాళ మనం వ్లాగ్ అయితే మనం కాంక్రీట్ అయితే వేస్తాకైతే వచ్చాము. ఎండ అయితే బాగా దోల తీరిపోతుంది. ఎక్కడ ముఠా వాళ్ళు కూడా వచ్చేసి మిల్లర్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇవాళ మామూలుగా ఉండదన్నమాట పని. ఇవాళ చుట్టూరు కాంక్రీటు ఎండలో మామూలుగా ఉండలేదు ఫ్రెండ్స్. వ్యూస్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. మీరు చేసే సబ్స్క్రైబ్ ఒక లైక్ మూలాన మాకు ఎంతో ప్రోత్సాహంగా ఉండిద్ది ఫ్రెండ్స్. చేయండి ఫ్రెండ్స్. కాంక్రీట్లో బద్ద అయితే కొడుతున్నాను. కాంక్రీట్కి అటు ఇటు పాయ అయితే వేసాడు, ఇద్దరు మేస్త్రిని పెట్టాడు ఫ్రెండ్స్. మామూలుగా బద్ద అయితే కొడుతున్నాము. ముఠా వాళ్ళు వచ్చి కాంక్రీట్ పోసేస్తున్నారు. work అయితే బాగా హార్డ్గా ఉంది ఫ్రెండ్స్. ఎండ అయితే పైనుంచి దోల తీరిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్ ఎట్టా ఉందో. ఇద్దరు మేస్త్రిని పెట్టాడు. ఒక అన్న ఏమో మామూలుగా కాంక్రీట్ చదువుతున్నాడు, నేనేమో మామూలు బద్ద కొడుతున్నాను. ముఠా వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇది మొత్తం కాంక్రీట్ అయితే వేయాలి ఫ్రెండ్స్, మొత్తం ఇంటి చుట్టూరు ఫ్రెండ్స్. పాయలు వేసి అన్నీ సరివేస్తున్నాడు. మొత్తం అంతా work అయితే బాగా ఎవరి పని వాళ్ళు వేసుకోవాలి. ఇసుక కాంక్రీట్ మొత్తం వేసి పాయట అయితే పాయలు వేసుకుని మనం అయితే work స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. బద్ద కొట్టేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఎక్కడ ఎత్తు పొలాలు కూడా రాకుండా ఉండిద్ది ఫ్రెండ్స్. నీట్గా ఉండిద్ది పని కూడా, మన పని నీట్గా ఉండిద్ది అనమాట. వాండగారు అయితే ఇసుక మొత్తం అంతా తడుపుతున్నాడు అనమాట. ఎక్కడ లూజ్ అనేది లేకుండా, ఎక్కడ లీక్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి మొత్తం అంతా వాటరింగ్ చేస్తున్నాడు పక్క నుంచి. మనం అయితే కాంక్రీట్ అయితే వేస్తున్నాము. మొట్టవాడు కూడా వచ్చేసి కంకర అయితే పోస్తున్నారు పాయాకి. రెండో కచ్చం కూడా వచ్చేసాము ఫ్రెండ్స్. ఫస్ట్ పాయ మొత్తం అయితే కొట్టేసాము, రెండో కచ్చానికి కూడా వచ్చేసాము. ఈ రెండో కచ్చం కూడా అయిపోతే త్వరగా work అయిపోతే ఎండలో అమ్మో ఎండ మామూలు లేదు ఫ్రెండ్స్. ఈ కంకరేస అన్న అయితే ఇంకా ఇంకా మామూలు హార్డ్ work అనమాట. బాగా పక్కన ఓ పక్కన మిల్లర్ సౌండ్, ఓ పక్కన కంకర వంగిని వేస్తానే ఉండాలి, మామూలు దోల తీరదు. పక్కన అయితే work కూడా జరుగుతుంది, బోర్లు తీస్తున్నట్టున్నారు. ఇంకో పారి కూడా లైన్లో ఉంది. మనకైతే కాంక్రీట్ అయితే అయిపోవచ్చింది ఫ్రెండ్స్. మామూలుగా ఈ బెడ్ కాంక్రీట్ అయితే వేస్తున్నాం ఇంటి చుట్టుపక్కల మొత్తం లాస్ట్ పాయ. ఏ భోజనానికి అయితే దిగుతా కొంచెం టైం అయింది ఫ్రెండ్స్. 12:30 1 గంట అయిపోయింది. భోజనాలు తెస్తాకైతే వెళ్ళారు ఓనర్ గారు. ఏం తమ్ముడు భోజనాలు ఇంకెప్పుడు వస్తుంది తమ్ముడు అంటున్నాడు అన్నయ్య ఏమో. వస్తున్నాయి అన్న కొంచెం అన్న కాంక్రీట్ అయిపోతున్న తర్వాత తిందామని చెప్పాను. ఎండ మామూలుగా లేదు ఫ్రెండ్స్, చెమటలతో మామూలు కిక్కిరిసిపోతున్నాము. థమ్సప్లు కూడా తెచ్చారు ఫ్రెండ్స్, అవి కూడా తాగేసాము. ఎక్కడ ఫ్రెండ్స్ దావత్ అయితే ఆగట్లేదు. ఎండ మామూలుగా లేదు ఫ్రెండ్స్. వామ్మో ఈ ఎండ ఏంటి ఫ్రెండ్స్. భోజనాలు అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఎవరికాళ్ళు చెట్టు పుట్టల కిందకి వెళ్ళిపోయి శుభ్రం కూర్చొని ఎవరికాళ్ళు భోజనం అయితే చేస్తున్నారు. ఇక భోజనం చేసి ఎవరికాళ్ళు భోజనాన్ని చేసి శుభ్రం పడుకుని ఉంటారు. ఇక వానగారు తరిగి మీద రండి అమ్మా పడుకుందరు అన్నారు. ఎవరికాళ్ళు పడుకుని శుభ్రంగా నిద్రపోయి అసలు లెగుతారో లేదో కూడా తెలియదు. స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్ మళ్ళీ మధ్యాహ్నం నుంచి. ఆ రౌండ్ సర్కిల్స్ అనేవి మామూలుగా మన కాంక్రీట్ మీద సెట్ చేసాం ఫ్రెండ్స్. అది పురిళ్ళు కట్టుకుంటారు కంట. అంటే ఫ్రెండ్స్ మామూలుగా ఇది పల్లెటూరు కదా, వీటిల్లో ధాన్యం అది నిల్వ చేయడానికని వీళ్ళు పుర్లు అవి చుడతారనమాట ఇంటి ఎదురుగుండా. అవన్నీ అటు దీన్ని కూడా కాంక్రీట్ వేయమన్నారు. ఇదైతే work కూడా స్టార్ట్ చేసాం. ఇది కూడా వేసేస్తున్నాం అనమాట దీంట్లోనే.
ఈ రౌండ్కి కూడా బద్ద అయితే కొట్టేసేసాను మొత్తం అంతా నీట్గా. మనం ఎంత పని చేసాం అన్నది ఫ్రెండ్ కాదు ఫ్రెండ్స్, ఎంత ఇష్టంగా చేస్తేనే పని అనేది ఎంత హార్డ్ అయినా సరే సింపుల్గా అనిపించింది. ఎంత పని చేసినా సరే సింపుల్గా అయిపోయినట్టు అనిపించింది ఇష్టంతో చేస్తే. ఏ పనైనా సరే ఇష్టంతో చేయండి ఫ్రెండ్స్. ఎంత కష్టమైనా సరే మనకి ఇష్టంగానే అనిపించిద్ది, ఇంకా చేయాలనిపించిద్ది. ఈ ర్యాంప్ కూడా అయితే వేయాలి ఫ్రెండ్స్. ఈ ర్యాంప్ వేసి మెట్లు కూడా తీసాను ఫ్రెండ్స్. దీంట్లోనే బాగా చీకటి అయితే పడిపోయింది ఫ్రెండ్స్. బాగా ఆ మెట్లు తీసి ఆ మెట్లు కూడా నీట్గా రుద్దేశాను. చీకటి కూడా పడిపోయింది ఫ్రెండ్స్. బాగా పని అయితే దోల తీరిపోయింది ఫ్రెండ్స్, మామూలుగా కాదు. సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్.